Hi hello welcome back to my channel Salma SD happy home. నా స్టైల్లో నూనెంకాయ ఎలా చేస్తాను అనేది ఈరోజు రెసిపీ అండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. చాలా స్పైసీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి ఈ వంకాయ, నూనె వంకాయ. ఇందులో కారపొడి వాడమన్నమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. స్టవ్ మీద బండిలు పెట్టుకుందామండి. అది హీట్ అయిన తర్వాత వేరుశెనగ పప్పులు ఒక కప్పు, చూసారు కదా కప్ సైజు, చిన్న కప్ అండి, ఒక కప్పు, అందుకే ఒక కప్పు తీసుకున్నాను. దోరగా వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకుందాము. లేట్ అంటూ ఏం లేదండి. వంకాయలు మనం స్టఫింగ్ పెట్టుకుంటాం కదా, అది వేయించుకోవడమే లేట్ అనమాట. ఇంకా మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుంది. వేగిపోయాయి, పక్కన తీసి పెట్టేసుకుందాము. అదే బాండిల్లో 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత 6-7 ముక్కలు కొబ్బరి, ఎండు కొబ్బరి నేను సన్నగా తరుముకున్నాను. మిక్సీలో ఇదవ్వకుండా. లవంగాలండి ఒక 6 తీసుకున్నాను. దాల్చిన చెక్క 2 ఇంచులు, మిరియాలు 1 టీ స్పూను, మెంతులు ఒక అర టీ స్పూన్ అండి. ఇవన్నీ వేసి దోరగా వేపుకుందాము. వేగిపోయాయని మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడే అర్థమైపోతుంది వేగిపోయాయి అని. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుందాము. అంటే కొబ్బరి కూడా ఉంది కదా, లోపల వరకు వేగాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కారపొడి వాడమండి, ఎండుమిర్చితోనే ఇందులో వేసేసుకుందాము. వేగిపోయాయి. ఇందులోనే ఎండుమిర్చి అండి, నేను ఒక 10 తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తింటారు అనుకుంటే ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇందులో ఇంకా మిరప్పొడి వాడమన్నమాట. మిరియాలు, లవంగాలు అవన్నీ వేసాం కదండి, ఎండుమిర్చి వేస్తున్నాం కదా, ఈ కారం సరిపోతుంది. కొద్దిగా ఘాటుగా కూడా ఉంటుంది కూర, అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
మిరపకాయలు కూడా వేగిపోయాయి, పక్కన పెట్టేసుకుందాము. ఇందులో పావు కప్పు తెల్ల నువ్వులండి. అవి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకుంటాను. అవి చిటపటలాడేంత వరకు వేపుకుందాము. ఇవన్నీ వేగిపోయిన తర్వాత చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసి పొడి చేసుకుందామండి. అందులోనే 1 టేబుల్ స్పూను ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకుందాము. గసగసాలు 2 టేబుల్ స్పూన్లు అండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత గసగసాలు చిట్పట అంటాయి. ఇప్పుడు వరకు వేయించుకున్నవన్నీ చల్లారబెట్టుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుందాము. అవి చల్లారేలోపు వంకాయలు తీసేసుకుందామండి. బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేద్దాము, లేదంటే వంకాయలు కలర్ మారి చేదొచ్చేస్తాయి. వంకాయలు పైన తొడిమిలు కొద్దిగా కట్ చేసుకొని వంకాయలు 4 భాగాలుగా కట్ చేసుకుందాం అండి. నూనె వంకాయకి అయితే ఎలా కట్ చేసుకుంటారో అలాగా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఎందుకంటే పురుగు ఉంటుంది, కుచ్చు ఉంటాయి వంకాయలు. అవి చూసి కట్ చేసుకోండి. నేను 8 వంకాయలు తీసుకున్నానండి. మరీ చిన్నవి తీసుకున్నాను, ఇంట్లో ఎక్కువ తినరు వంకాయలు, నేను ఒక్కదాన్నే తినాలి అందుకని. మీరు మీడియం సైజ్ వంకాయలు ఒక 10 వరకు వేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ మసాలా కొలతకి 10 నుంచి 12 కాయల వరకు వేసుకోవచ్చు. నీళ్లు పిండి వంకాయ స్టఫ్ పెట్టుకుందాము. 4 సైడ్లు వచ్చేలాగా స్టఫ్ పెట్టుకొని కొద్దిగా వంకాయని ప్రెస్ చేస్తే వంకాయ ఇప్పటి వరకు నీళ్ళల్లో ఉంది కదండి, ఆ నీళ్లు మసాలాకు తగిలి ఊడకుండా ఉంటుంది. అన్ని వంకాయలు అలాగే పెట్టేసుకుందాము. నాకు ఒక వంకాయ పుచ్చి వచ్చిందండి, ఇదిగోండి సగం కట్ చేసేసాను నేను. అంతా స్టఫ్ పెట్టేసుకొని పక్క ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. మసాలా మిగులుతుందండి, అది మధ్యలో మనం కూరలో వేసుకుంటాం అనమాట, అదేం వేస్ట్ అవ్వదు, కూరలో వాడుకుంటాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద బాండిల్ పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అవి వేసుకుందాము.
ఇదిగోండి మసాలా మిగిలింది, మళ్ళీ కూరలో వాడతాము. దబర పెట్టి ఆయిల్ వేసండి, ఆవాలు జీలకర్ర. నూనె వేడెక్కిన తర్వాత తాలింపుకు వేసేసుకుందాము. అవి చిటపట్లాడిన తర్వాత గుప్పెడు కరివేపాకండి. ఇప్పుడు వంకాయలు ఒకదాని పక్కన ఒకటి డబర్లో పెట్టేద్దాము. నీట్గా అరేంజ్ చేసుకుందాము. మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవడమేనండి. 2 నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ వంకాయలు ఉడికించుకుందాము. 80% కుక్ అవ్వాలి. ఒక సైడ్ కుక్ అయిపోయాయి కదండి, ఇంక ఇటు తిప్పుకుందాము. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ పెట్టండి. మూత పెట్టేసుకుందాము. ఉడికిపోయాయండి వంకాయలు. గరిటెతో వంకాయ మీద ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా లోపలికి వెళ్ళిపోతుంది, ఉడికిపోయినట్టు. ఒకసారి ఇట్లా తిప్పుకొని ఇందులో ఇందాక మిగిలింది కదండి మసాలా, అది వేసేసుకుందాము. ఈ మసాలా అంతా వేసేస్తున్నానండి నేను. గ్రేవీ బాగుంటుంది చిక్కగాను. ఒక్క నిమిషము మొత్తం కలుపుకుందాము. మొత్తం ఈ డ్రై మసాలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత చింతపండు రసం అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసి పిండి ఇందులో పోసేసాను. అది కూడా కలిపి ఉప్పు వేసుకుందాము. అంటే ఇందాక మసాలాలోనే కదండి వేసాం సాల్ట్, ఒక స్పూను సరిపోదు కదా. ఇప్పుడు ఉప్పు చూసి వేసుకుందాము. ఉప్పు తక్కువగానే ఉందండి, చెప్పాను కదా సరిపోదు అని. ఒక టీ స్పూను ఉప్పు వేసేస్తాను.
ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అట్లాగే ఉంచి తర్వాత వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మూత ఓపెన్ చేసి, ఎందుకంటే ఈ గ్రేవీ అడుగంటుతుంది అనమాట. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇది ఎలా అయిపోయింది, కంప్లీట్ అయింది కూర అని మీకు ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ పైకి తేలుతుంది. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, పైకి వచ్చేసింది కదా. అడుగంటకుండా ఒకసారి అంతా కలిపేసుకొని చిన్నగా వంకాయలు విడిపోకుండా కొత్తిమీర చల్లుకుందాము. వంకాయలు బాగా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటాయండి, అందుకని చిన్నగా కలుపుకోండి వంకాయలు విరిగిపోకుండా. కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసేసిన తర్వాత కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఆపేసుకుందాము. చూపిస్తాను చూడండి కూర. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే నూనె వంకాయ. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో అసలు కర్రీ. చాలా అంటే చూడ్డానికి ఎంత బాగుందో అంతే టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.